దర్శన్, సమీరా, శరణ్య రెస్టారెంట్ దగ్గర ఆగుతారు. దర్శన్, షమీరా హోటల్లోకి వెళ్తూ ఉంటే తోకలాగా నువ్వు కూడా మాతో పాటు వస్తావా, నువ్వు ఇక్కడే కూర్చో అని దర్శన్ శరణ్యకు చెప్పడంతో శరణ్య హోటల్ బయటే కూర్చొని ఉంటుంది. దర్శన్ షమీరాతో కలిసి లోపలికి వెళ్ళి 2 మ్యాంగో జ్యూసెస్ అని చెప్పి ఆర్డర్ ఇస్తాడు. ఇక ఇంతలో వెయిటర్ శరణ్య దగ్గరకు వచ్చి ఏం కావాలి మేడం, ఆర్డర్ చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటే ఆయన చెప్పలేదా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. చెప్పలేదు మేడం అని వెయిటర్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే దర్శన్కి ఆనంద భైరవి ఫోన్ చేస్తూ ఉంటుంది. అమ్మ వీడియో కాల్ చేస్తుంది అని దర్శన్ కంగారు పడుతూ షమీరకు చెప్తూ ఉంటాడు. వెంటనే షమీర ఆనంద భైరవి షమీర చెంపపై లాగిపెట్టి ఒకటిచ్చిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నువ్వు కంగారు పడకు షమీరా, ఇప్పుడే వస్తాను అని దర్శన్ ఫోన్ లిఫ్ట్ చేసి ఆనంద భైరవితో మాట్లాడుతూ బయటికి వెళ్తాడు. నాన్న దర్శన్ ఎక్కడి వరకు వెళ్ళారు అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఆల్మోస్ట్ రీచ్ అయిపోయామమ్మా అని దర్శన్ ఆనంద భైరవితో చెప్తూ ఉంటాడు. శరణ్య ఎక్కడా కనిపించట్లేదు అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటే ఇదిగోమ్మా శరణ్య ఇక్కడే ఉంది అని చెప్పి దర్శన్ శరణ్యకు ఫోన్ ఇచ్చి అమ్మ ఏమడిగినా కూడా ఇక్కడ జరుగుతుంది చెప్పొద్దు అని చెప్పి బెదిరిస్తూ ఉంటాడు. అమ్మ శరణ్య ఏమైంది, మొహంలో కల కాస్త కూడా లేదు అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య గారు కానీ ఇక్కడ అని శరణ్య అంటుంది. దర్శన్ మాత్రం శరణ్యను బెదిరిస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో శరణ్య దర్శన్ సఖ్యతగా లేరని ఆనంద భైరవికి తెలియనుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.